DictionaryYT at dictionary. Month Month అనే పదం సాధారణంగా సంవత్సరాన్ని 12 భాగాలుగా విభజించే కాల ప్రమాణాన్ని సూచిస్తుంది. ప్రతి భాగాన్ని నెలగా పిలుస్తారు. తెలుగులో దీనిని నెల అని అంటారు. ప్రతి నెలకు సాధారణంగా 28 నుండి 31 రోజుల వరకు గల సమయం ఉంటుంది. కాలానుగుణ మార్పులు, పండుగలు, జీతాలు, పనితీరు లెక్కలు వంటి అనేక విషయాలు నెలల ఆధారంగా ఏర్పడుతుంటాయి. పంచాంగం లేదా క్యాలెండర్ ప్రకారం ప్రతి నెలకు ప్రత్యేక పేరు, లక్షణాలు మరియు సంస్కృతిక ప్రాధాన్యత ఉంటాయి.
Now let's understand English definition month. Month generally refers to one of the 12 divisions of a year, each consisting of approximately 28 to 31. Months are used to as a standard measure of the time for organizing events, schedules, payment and seasons. Each month has its own name, duration and culture or historic significance within calendars. Thank you for watching.